హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం మనసు ఏం చేస్తుంది గమనిస్తున్నారా అనే విషయాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మనము విద్య గురించి కానీ ఏదైనా మనకు న్యూస్ కావాలి అంటే మనకి ఎన్నో మార్గాలు ఉన్నాయి, అవునా? మనం చదువుకోవాలి అంటే మరి కాలేజీకి వెళ్తాం, స్కూల్కి వెళ్తాం, యూనివర్సిటీకి వెళ్తాము, గురువుల ద్వారా ఎంతో చక్కగా మనము విద్యను పొందుతాం, అవునా కదా ఫ్రెండ్స్? అలాగే వార్తాపత్రికల ద్వారా మరి మాధ్యమాల ద్వారా కూడా సమాచారాన్ని తెలుసుకుంటాం. పుస్తకాలను చదవడం ద్వారా కూడా మనం జ్ఞానాన్ని పొందు ఇది విజ్ఞానం అంటే మనకు విద్య అనేది లభిస్తుంది. కానీ ఫ్రెండ్స్, నాలెడ్జ్, జ్ఞానం పొందాలంటే ఇలాంటి మార్గాలు సాధ్యం కాదు కదా. అంటే మనం జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే మన మనసులో ప్రస్తుతం అంటే ప్రస్తుతం అంటే వర్తమానంలో ఏం జరుగుతూ ఉందో తెలుసుకోవడమే జ్ఞానం ఫ్రెండ్స్. కాబట్టి మనసు గురించి చక్కని అవగాహనను వేరే మార్గాలేమి మనకు బోధపడవు. కాబట్టి ప్రతి క్షణం మన మనసు ఏం చేస్తుంది, అక్కడ ఏం జరుగుతుంది అని మనం ఎప్పుడైనా గమనించామా? తరువాత జరగబోయేది ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అది గతానికి సంబంధించింది, భవిష్యత్తుకు, అలా మధ్యలో ఊగిసలాడుతూ ఉంటుంది మన మనసు. గతంలో జరిగిన దాని గురించి ఎంతో బాధగా, కోపంగా ఉంటుంది. భవిష్యత్తు గురించి ఏమో చాలా ఆందోళన ఉంటుంది. మనసుకు ఇంకొక ధోరణి కూడా ఉంటుంది. అది ఏమి అంటే ప్రతికూలతను అంటిపెట్టుకోవడం, అంటే ఏమి నెగిటివిటీగా ఆలోచించడం, అంతే కదా ఫ్రెండ్స్. మన జీవితంలో మనకి ఎన్నో సందర్భాలు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్కి మనం ఒక పది సందర్భాలు తీసుకున్నా దాంట్లో ఒక సంఘటన మనకు ప్రతికూలంగా జరిగిందనుకోండి, మనం ఏం ఆలోచిస్తాము? అనుకూలంగా జరిగిన పది వాటిని వదిలేసి ఆ ధోరణిని, అంటే ఆ ప్రతికూలంగా ఒకటి జరిగిందే దాని గురించే ఆలోచిస్తూ ఉంటాం. దానిని మార్చుకోవడమే మనకు మనము చేసుకోగలిగే పెద్ద సహాయం అన్నమాట. ఆ ధోరణిని మనం అర్థం చేసుకోవడం చేసుకుంటే మరి మనం జీవితం ఎలా ఉంటుందంటే సులభతరం అవుతుంది ఫ్రెండ్స్. మనకు అంతర్గతంగా కూడా ఎంతో వికాసం కలుగుతుంది. నిజానికి మనం ఎప్పుడు పుట్టినప్పటి నుంచి ఎలా ఉంటాము? చాలా ఏమీ తెలియని విధంగా అమాయకంగా ఉంటాం. కానీ పెరుగుతూ ఉన్న కొద్దీ, తెలివైన వారుగా మారుతున్న కొద్దీ ఆ అమాయకత్వాన్ని ఏం చేస్తాము? వదిలేస్తాం.
కానీ చివరికి ఏమైపోతాము? చాలా కఠినంగా అయిపోతాం కదా ఫ్రెండ్స్. మరి దానివల్ల జీవితంలో మనం ఏమి ఆనందాన్ని కోల్పోతూ ఉన్నాం. ఆ కాఠిన్యాన్ని విడిచిపెట్టండి. అందరి పట్ల మనం ఎలా ఉండాలి? దయగా, ప్రేమగా ఉండాలి. అప్పుడు జీవితం ఎలా ఉంటుందంటే ఆనందదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మన జీవితం పట్ల సంతృప్తి ఉంటుంది. మన జీవితం ఆసక్తికరంగా మారుతుంది. ఇదంతా మన మనసుకు అంటే మన మనసుని మనము ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ ఏం ఎలా ఉండాలి అంటే మన మనసు ఏం చేస్తుంది అనే దాన్ని గమనించాలి ఫ్రెండ్స్. ప్రతికూలమైన అంటే మనం వ్యతిరేకమైన విషయాల గురించి ఆలోచించడం వదిలేయాలి. ఎప్పుడు మనం పాజిటివిటీగా అంటే సానుకూలమైన దృక్పథంలో మనం జీవితాన్ని కొనసాగిస్తే అప్పుడు మరి అంతా ఆనందమే కదా ఫ్రెండ్స్. మరి కాబట్టి మనం ఈరోజు నుంచి సానుకూల దృక్పథంతో ఆలోచిద్దాం. ప్రతికూలమైన అంటే ప్రతికూలమైన మనం అటువంటి వాటిని సంఘటనలను వదిలేసి మంచి వాటి పట్ల మనం ఎంతో చక్కగా ఆలోచిస్తూ ఉందాం. అవునా ఫ్రెండ్స్? అంతే కదా. మరి మనసుని ఎప్పుడూ మనము గమనిస్తూ ఉంటే చక్కగా మనము మన జ్ఞానాన్ని పొందొచ్చు, మన పురోగతి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ అందరూ ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి. ధ్యానం ఎలా చేయాలి ఫ్రెండ్స్? వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, మన సహజమైన శ్వాసను గమనించాలి. Thank you friends.